హలో ఫ్రెండ్స్, నేను మీ Komala. Welcome to Komsatwi kitchen.
ఈరోజు మన ఛానల్లో నేను చేసే రెసిపీ వచ్చేసి వెజ్ పులావ్ అండి. అచ్చం రెస్టారెంట్ స్టైల్లో తిన్నట్టుగానే టేస్ట్ అయితే అదిరిపోతుంది. ఈ వీడియో చూసిన తర్వాత మీరే చేయొచ్చు. ఎక్కడ ముద్ద లేకుండా పొడిపొడిలాడుతూ పెళ్లి భోజనాలు చేసినట్టుగానే ఉంటుందండి. మన చికెన్ బిర్యానీని మించిపోయి ఉంటుంది ఈ వెజ్ పులావ్ టేస్ట్. ఒక్కసారి నా నా వీడియో చూసిన తర్వాత మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి చూడండి. ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ఇక్కడ నేను రెండు గ్లాసెస్ బాస్మతి బియ్యం తీసుకున్నానండి. నార్మల్ బియ్యంతో చేసేవాళ్ళు నార్మల్ బియ్యం యూజ్ చేసుకోవచ్చు. వాటిని వాటర్తో బాగా వాష్ చేసుకుని థర్టీ మినిట్స్ వరకు కూడా నానబెట్టుకోవాలి. తర్వాత పావు లీటర్ ఆర్ అర లీటర్ వరకు వాటర్ తీసుకుని వాటిని బాగా మరిగించిన తర్వాత మిల్ మేకర్ యాడ్ చేసుకోవాలండి. ఒక మరుగు వచ్చిన తర్వాత దించేసుకుని బాగా వాటర్ పిండేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు పెనం తీసుకుని ఆర్ పాన్ తీసుకుని బిర్యానీ అనేది ఎందులో చేసినా సరే అడుగట్టకుండా నీట్గా చేసుకోవాలండి. మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ తీసుకున్నాను. వన్ టేబుల్ స్పూన్ గీ తీసుకున్నానండి, నెయ్యి తీసుకున్నాను. వీటిని మెల్ట్ అయిన తర్వాత బాగా ఒక వేడెక్కిన తర్వాత నేను బిర్యానీ సామాన్లన్నీ యాడ్ చేసుకుంటున్నాను. బిర్యానీ సామాన్లన్నీ ఏవైతే అవైలబుల్గా ఉంటాయో అవన్నీ యాడ్ చేసేసుకోవచ్చు. వీటిని అటు ఇటు వేయించుకున్న తర్వాత ఒక పెద్ద సైజు ఆనియన్ యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక మీడియం సైజ్ టొమాటో యాడ్ చేసుకోవాలి. అండ్ ఒక క్యారెట్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక బంగాళదుంప యాడ్ చేసుకోవాలి. రెండు లేదా మూడు పచ్చిమిరపకాయలు యాడ్ చేసుకుని ఈ వెజిటేబుల్స్ అన్నీ కూడా బాగా కుక్ అవనివ్వాలండి. ఒక ఫైవ్ మినిట్స్ వరకు కూడా మూత పెట్టేసుకుని వదిలేయాలి. మధ్య మధ్యలో ఒక్కోసారి చెక్ చేసుకుంటూ ఉండాలి. బంగాళదుంప, క్యారెట్, టొమాటో మగ్గిపోవాలండి, బాగా మగ్గిపోవాలి. ఇలా మగ్గిపోయిన తర్వాత మనము ఈ ఈ టైంలో అప్పుడే ఫ్రెష్గా నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోవాలండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని మరీ మెత్తగా నువ్వేసుకోకుండా కచ్చాబచ్చాగా దంచుకుని మనం వేసుకుని పచ్చివాసన పోయే వరకు కూడా మనం వేయించుకోవాలండి. ఇలా వేయించుకున్న తర్వాత ఆల్రెడీ మనం బాగా వాటర్ పిండుకుని పక్కన పెట్టుకున్న మిల్ మేకర్ని యాడ్ చేసుకోవాలండి. వాటర్ అనేది బాగా పిండేసుకోవాలి. పిండేసుకున్న మిల్ మేకర్ని యాడ్ చేసుకుని కాసేపు అటు ఇటు కలుపుకుని ఇక్కడ ఫ్లేవర్స్ కోసం మీ దగ్గర అవైలబుల్గా మసాలా ఉంటే యాడ్ చేసుకోవచ్చు, లేదంటే ఇక్కడితో ఈ ప్రాసెస్ని ఆపేసుకుని మీరు డైరెక్ట్గా వాటర్ వేసేసుకోవచ్చు. నేను ఇక్కడ జీలకర్ర పౌడర్ అండ్ ధనియాల పౌడర్ యాడ్ చేసుకుంటున్నానండి. బిర్యానీ ఫ్లేవర్ అనేది, ఈ వెజ్ పులావ్ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. సో మన ఛానల్లో చాలా వరకు కూడా మసాలాని అవాయిడ్ చేసే చూపిస్తానండి. చాలా తక్కువ మసాలాని యూజ్ చేసి ఇంట్లో ఏవైతే అవైలబుల్గా ఉంటాయో వాటితో మీకు చేసి చూపిస్తాను. మన ఛానల్ని తప్పకుండా ఫాలో అవుతూ ఉండండి. అలాగే ఇక్కడ నేను టూ గ్లాసెస్ బాస్మతి బియ్యం తీసుకున్నాను కాబట్టి వన్ గ్లాస్ బాస్మతి బియ్యానికి గ్లాసున్నర నీళ్ళు తీసుకోవాలి. సో ఇక్కడ నేను టూ గ్లాసెస్కి త్రీ గ్లాసెస్ వాటర్ అనేది యాడ్ చేసుకున్నాను. అలాగే సాల్ట్ యాడ్ చేసుకోవాలి. మనం ఎంత సాల్ట్ అయితే తింటామో అంత సాల్ట్ని యాడ్ చేసుకుని ఇక్కడే మీరు చెక్ చేసేసుకోవాలండి సాల్ట్ సరిపోయిందా లేదా అన్నది.
తర్వాత మూత పెట్టుకుని ఒక మరుగు వచ్చే వరకు కూడా మరిగించుకుని ఇప్పుడు బియ్యం అనేది యాడ్ చేసుకోవాలండి. నార్మల్ మీ నార్మల్ రైస్ యూస్ చేసే వాళ్ళైతే గ్లాస్కి రెండు గ్లాసుల వాటర్ అనేది కంప్లీట్గా యాడ్ చేసేసుకోవాలి. ఇక్కడ ఫుల్ రైస్ అనేది యాడ్ చేసేసిన తర్వాత కాసేపు కలుపుకొని దీనిని ఒక ఫైవ్ మినిట్స్ వరకు కూడా మీడియం ఫ్లేమ్లోనే కుక్ అవ్వనిచ్చి ఈ విధంగా వచ్చిన తర్వాత మనం పైన కొంచెం కొత్తిమీర అనేది జల్లేసుకుని కొంచెం అటు ఇటు కూడా పైకి కలిపేసుకోవాలండి. ఈ కొత్తిమీర యాడ్ చేసిన తర్వాత ఆ ఫ్లేవర్ అనేది బాగా తెలుస్తుంది మనకి. సో కింద నుంచి పై వరకు ఒక్కసారి మిక్స్ చేసేసుకుని ఇలా ఫిఫ్టీన్ మినిట్స్ వరకు కూడా ఇంకెక్కడా కదపకుండా మూత పెట్టేసుకుని ఉంచేసుకోవాలండి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే మీకు ఈ విధంగా రెడీ అవుతుంది. మీరు చూడొచ్చు, ఎక్కడా ముద్ద లేకుండా పొడి పొడిలాడుతూ చక్కగా వచ్చిందండి. ఇలానే వెంటనే దించేసుకోకుండా ఒక ఫైవ్ మినిట్స్ వరకు కూడా అలానే వదిలేసండి. తర్వాత సర్వ్ చేసేసుకోవడమే. చూస్తేనే నోరు ఊరిపోతుంది కదండి. ఒక్కసారి మీ ఇంట్లో కూడా ఈ విధంగా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అచ్చం రెస్టారెంట్ స్టైల్ మాదిరిగానే టేస్ట్ అయితే అద్దరిపోతుంది. చెప్పాను కదండి, చికెన్ బిర్యానీ కూడా ఎందుకు పనిచేయదు ఈ వెజ్ పులావ్ ముందు. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి ఈ వీడియో షేర్ చేయండి. Subscribe my channel. And పెళ్ళిళ్ళో భోజనాల్లాగే చాలా అద్భుతంగా ఉంటుంది. Trust me. Thank you for watching.